హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. నేనండి Mee Palleturi Sivaji. ఈ వారం వచ్చేసి మనం గూడూరు సంతలోకి వచ్చాము. చాలా రోజుల తర్వాత వచ్చాము. అంటే మనకి ఎప్పుడన్నా బాడుగు మన బండికి బాడుగు దొరికితేనే మనం గూడూరు సంతకు వస్తాం, లేదంటే లేదు. ఎందుకంటే మనం మన ఊరికి ఇక్కడికి రావాలంటే మ్యాక్సిమం ఒక నలభై యాభై కిలోమీటర్లు ఉంటుంది. అందుకోసం మనం రాము డైలీ సంతకి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో రెండు చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు ఇస్తారు. ఈ వారం పిల్లల రేట్లు ఎలా ఉన్నాయి, గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి చూపిస్తారు. మన వీడియో కూడా కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూద్దామండి ఫ్రెండ్స్, చూపిస్తా. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ గొర్రె ఉన్నాయి కదా, వచ్చేసి మొత్తం మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు. ఇవి వచ్చేసి జత వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నారు. ఒక జత వచ్చేసి పన్నెండు అంటే ఒక పిల్ల వచ్చేసి ఆరు వేలు పడుతుంది. అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ దగ్గర పోయి చూపిస్తారండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి అనేది. ఇవి చూసారా పిల్లలు ఎలా ఉన్నాయో. ఈ పిల్లలు వచ్చేసి జత వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నారు. అంటే ఒక పిల్ల వచ్చేసి తొమ్మిది వేలు పడుతుంది.
ఫోన్ చెయ్య, ఫోన్ మాట్లాడు.
సరే, ఇవన్నీ పిల్లలు జరిగి ఇక్కడ గూడూరు సంతలోకి వచ్చినప్పుడు పిల్లలు ప్రతి ఒక్కటి ఎవరైనా సరే చూసుకొని కొనుక్కోవాలి. అంటే యాభై ఒకటికి ఈ కన్ను పోయిందా కాలు పోయిందా ఏంది ప్రతి ఒక్కటి చూసి కొనుక్కోవాలి. అంటే మనం కొనుక్కునేటప్పుడే చూసుకొని కొనుక్కోవాలన్నమాట. అంటే మనం మేపుకునే వాళ్ళంటే ఈ చిన్న పిల్లలు ఉన్నాయి కదా, మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు, ఇది మనం చూసుకొని కొనుక్కునే అంటే మేపుకోవాలి కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోవాలన్నమాట. ఈ పిల్లలు చూసారా, ఇవి వచ్చేసి పిల్లల గల్ల వాళ్ళు వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నారు జత. కొనుగోలు కొనుక్కునే వాళ్ళు వచ్చేసి ఇరవై ఆరు వేలు కడుతున్నారు జత. నాలుగు వేలు డిఫరెన్స్ లో ఉంది. ఒక ఐదు వందలు అటు ఇట్లో తెగిపోతాయి ఈ పిల్లలు. ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి జత వచ్చేసి పన్నెండు వేలు, అంటే ఒక పిల్ల ఆరు వేల రూపాయలు పడ్డది. ఇవి వచ్చేసి నాలుగు నెలల పిల్లలు. నాలుగు నెలల పిల్లలు వచ్చేసి జత వచ్చేసి పన్నెండు వేల రూపాయలు పడ్డది. ఇదిగో బేరం అయిపోయింది, డబ్బులు కూడా కట్టేస్తున్నారు. మన బండికి కూడా వేస్తున్నారు ఇక్కడ. సరే, ఈ బండికి కూడా వేస్తున్నారు. అంటే పండగ సీజన్ కదా, పండగ సీజన్ వల్ల బాగా రేట్లు కూడా బాగా భారీగానే ఎక్కువగానే ఉన్నాయి రేట్లు. చూడండి, మొత్తం కంచి మేకపోతులు. ఈ మేకపోతులు వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నారు. అంటే ఒక మేకపోతు అంటే తొమ్మిది వేలు. కొన్ని కొన్ని రేట్లు తక్కువ ఉన్నాయి, కొన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి. చూసారా, పిల్లలు వచ్చేసి నాలుగు నెలల పిల్లలు, మేకపోతు పిల్లలు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు వచ్చేసి జత వచ్చేసి పన్నెండు వేలు. జత పన్నెండు వేలు చెప్పారు వాళ్ళు. ఈ లాస్ట్కి వచ్చేసి జత పదివేలకు జరిగింది. అంటే ఒక పిల్ల వచ్చేసి ఐదు వేలు. మేకపోతులు మాత్రం కొద్దిగా చీప్గానే ఉండేది ఈ వారం.
పండగ ప్రభావం కదా, పిల్లలు మొత్తం తెల్ల ఎండబడేతలకి మొగ్గ అయిపోతున్నాయి. అంటే ఎక్కువ చెప్తారు కదా వాళ్ళు, బేరగాళ్ళు ఎక్కువ కొనుక్కొచ్చుకుని రేట్ ఎక్కువ పెట్టి కొనుక్కొచ్చుకునే పిల్లలు మాత్రమే సంతలో ఎక్కువ ఆగుతుంది. చూసారా, పిల్లలు చాలా వరకు అంటే తగ్గిపోయినాయి, అయిపోయినాయి. అన్నీ మొత్తమే చీకటితో ఆరు గంటకల్లా అసలు ఏముంటుంది అది పిల్లలు మొత్తం అమ్ముడు అయిపోతున్నాయి అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గూడూరు సంతలో కానీ ప్రతి ఒక్కరు రైతుల కాడ కొనుక్కుంటే తక్కువ వస్తున్నాయి. ఏం లేదు. ఇక్కడ వచ్చేసి మనకి ఏ పిల్లగా ఉంటా అంటే అంటే మనం కోత కోసుకునే దానికి కానీ దేవుడు పెట్టుకునే ప్రతి ఒక్కదానికి సాకునే దానికి సరే, గొర్రెల మీద కానీ సరే ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. అంటే రైతు దగ్గర అంటే కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. ఇక్కడ ఏంటంటే మనకు నచ్చింది తీసుకుంటాం. అక్కడ ఏంటంటే అడ్జస్ట్ అవ్వాలి. రైతుల దగ్గర అయితే అడ్జస్ట్ అవ్వాలి. అంటే సరేలే ఇదే బాగుంది, అది బాగుంది, రెండే రెండు మూడే ఉంటాయి, ఎక్కువ ఉండవు, అడ్జస్ట్ అవ్వాలి. ఇక్కడ ఏంటంటే మనకు నచ్చిన పిల్ల, చిన్న పిల్ల లేబిల్ల కావచ్చు, పెద్ద పిల్ల కావచ్చు, ఏదైనా సరే మనకు నచ్చింది ఇక్కడ తెచ్చుకోవచ్చు అనమాట. చూసారా, టగిరి పొట్టేళ్ళు, గొర్రెల మీదకి టగిరి పొట్టేళ్ళు, మేక కోతులు కూడా ఎంత పెద్దగా ఉన్నాయంటే చూడు చూడు ఎలా ఉన్నాయి మేక కోతులు. సరైన ఉంటాయి మనకి సంతలో వస్తే ఇక్కడ మనం పెద్ద పెద్ద ఏది కావాలంటే అది పెద్దవి ఉంటాయి అనమాట. టగిరి పొట్టేళ్ళు, టగిరి గొర్రెల మీద కానీ దేనికైనా సరే మంచిగా ఉంటాయి. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, తిరుపతి నుంచి వచ్చి వంద కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. వరంగల్లో సీల్ రోడ్డు, గూగుల్ గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది అడ్రస్. మొత్తం టగిరి పొట్టేళ్ళు అనమాట. ఇవన్నీ పొట్టేళ్ళు కావచ్చు, టగిరికి కావచ్చు, గొర్రెల మీద కావచ్చు, దేనికైనా సరే, పాతకైనా సరే మొత్తం రెడీగా ఉన్నాయి అనమాట. రెడీ అయిన పిల్లలు అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతాయి సంతలో. ఇదో ఆడ కనిపిస్తుంది కదా పొట్టేలు, ఆ పొట్టేలు వచ్చేసి పద్దెనిమిది వేలకు అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి ఇరవై రెండు వేల మీద ఉన్నారు. ఇరవై రెండు వేల మీద ఉన్న వాళ్ళు పద్దెనిమిది వేలకి కస్టమర్ అడుగుతున్నాడు అన్నమాట ఈ పొట్టేలు. అంటే గొర్రెల మీదకి అనమాట ఇవి. ఒక పొట్టేలు వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడు ఈ పొట్టేలు. గొర్రెల మీదకి అనమాట. ఇవి వచ్చేసి గొర్రెల మీదకి సాకుడికి. ఈ పొట్టేలు వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తున్నారు రైళ్ళు. దానికి వచ్చి కస్టమర్ వచ్చేసి ఇరవై ఐదు వేలు అడుగుతున్నాడు. ఇరవై ఏడు వేలు ఇది చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు కస్టమర్ అడిగేసిపోయాడు. నాలుగు మేకలు, నాలుగు పిల్లలు. ఇవి వచ్చేసి నలభై వేలు, నలభై వేలతో బేరమైంది. పెద్ద మేక, గొప్ప మేకలేం కాదు, మీడియంగా ఉన్నాయి అన్నమాట. ఇవి ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి చూడండి గొర్రెలు, ఒక జత జత వచ్చేసి ముప్పై మూడు వేలు. అంటే ముప్పై మూడు అంటే పిల్లలు కూడా ఉన్నాయి. ఒక గొర్రెకి వచ్చేసి ఒక పిల్ల కూడా ఉంది. ఒక జత వచ్చేసి ముప్పై మూడు వేలతో బేరమైంది. ఇవి వచ్చేసి మదురై. సరే, మదురై వాళ్ళు కొనుక్కోబోతారు వీటిని. పిల్లలు చూసారా ఎంత పెద్దవి ఉన్నాయి వీటికి, చాలా పెద్దవి ఉన్నాయి పిల్లలు. ఈ పిల్లలు చూసారా, పొట్టేటి పిల్లలు. ఇవి వచ్చేసి ఆరు నెలల పిల్లలు, ఆరు నెలలు, ఐదు నెలలు, ఏడు నెలల పిల్లలు కూడా ఉన్నాయి. అంటే ఒక నెల డిఫరెన్స్ లో ఉన్నాయి పిల్లలు. ఈ పిల్లలు వచ్చేసి జత వచ్చేసి వాళ్ళు వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఒక జత వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఇక్కడ ఇట్లా కొనుగోలు వాళ్ళు వచ్చేసి పదమూడు వేలు కడుతున్నారు. అంటే పదమూడు వేలు కడుతున్నారు. ఒక పిల్లలు వచ్చేసి పదమూడు వేలు అడుగుతున్నారు. అంటే పదమూడు వేలు అంటే ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలతో వాళ్ళు అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి ముప్పై రెండు వేలతో చెప్తున్నారు. మొత్తానికి ఫైనల్కి వచ్చేసి ఇవి వచ్చేసి పద్నాలుగు వేలు దిగిపోద్ది బేరం. సీజన్ వచ్చేసింది, పండగ సీజన్. కోడి పందాలు చూడు ఎలా ఉన్నాయో. పుంజులు మంచి పుంజులు ఉన్నాయి, కోడి పందెంకి రెడీగా ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి ఎక్కడో కదండి, గూడూరు సంత, సంతలోనే ఉన్నాయి కోడి పందాలు. ఇక్కడ కోళ్ళు కూడా ప్రతి ఒక్కటి పందెం పుంజులు, అంటే కోత పుంజులు, కోత కానీ పండగ కోసుకుంటారు కదా, ప్రతి ఒక్కటి దగ్గర పెట్టలు, పిల్లలు ప్రతి ఒక్కటి తరగతి. ఇక్కడ గూడూరులో దొరికేది ఏంటంటే గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు, కోళ్ళు, ఈ మూడు వస్తువులు మాత్రం ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ కోళ్ళు లెక్క అంటే తూకం ఏమి లేదు, కోడి ఇంతని, కోడి ఇంతని, పుంజు ఇంతని రేట్ల ప్రకారం చెప్తారు. మంచిగా ఉంటాయి. అంటే పందెం పందెం పుంజులు ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్కటి. సరే, ఇవన్నీ పందెం పుంజులు. ఎలా ఉన్నాయి పుంజులు చూసారా? మొత్తం పందెం పుంజులు. బ్రీడ్ చూడు ఎలా ఉన్నాయి.